కొట్టు కొట్టు, వాడిని వాడిని వాడిని, వదలొద్దు వదలొద్దు, కొట్టు కొట్టు. <laughs> చచ్చాడు చచ్చాడు. అది తీసుకో, అది తీసుకో. అది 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 అది.
బాబు బాబు బాబు,
ఏంటి అంకుల్, ఏంటి?
ఇయర్ ఫోన్స్ పెట్టుకొని ఆడొచ్చుగా.
ఇయర్ ఫోన్స్ మీ కార్డు ఉన్నాయా?
లేవు
అది ఏయ్ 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 ఏయ్.
నాయనా. బాబు వాల్యూమ్ తగ్గించు, చెవులు పగిలిపోతున్నాయి.
ఏంటి అంకుల్? రిమోట్ మీ కార్డు ఉంటే తగ్గించుకోండి అంకుల్.
కంటిన్యూ. బాబు బాబు కాస్త నిటారుగా పడుకో, పక్కన వాళ్ళ మీద పడతారు డీసెన్సీ లేకుండా. బాబు ఇదిగో బాబు, అయ్యా చేయి అయ్యా, చేయి దగ్గర పెట్టుకో, కాళ్ళు నీ చేతుల్ని దగ్గర పెట్టుకో అయ్యా.
అయ్యా.
బాబు బాబు
అయిందా? ఏంది బాబు?
కాస్త మంచిగా పడుకోండి, ఇంట్లో ఉన్నట్టు పడుకున్నట్టు పడుకుంటున్నారు, ఏంటో పిల్లలాగా ఫీల్ అవుతున్నట్టున్నారు.
ఓ ఓకే, చెయ్యేసానా? ఓకే, చెయ్యగా వేసింది.
చెయ్యలే, నువ్వేమన్నా అమ్మాయివా?
నిద్రపోవద్దు.
ఓ బాబు ఓ బాబు ఓ బాబు, ఏంటయ్యా ఇది, ఇంట్లో ఉన్నావా?
Okay okay.
మళ్ళీ మొదలెట్టాడు నాయన. బాబు ఓ బాబు ఓ బాబు, లేవయ్యా లేవయ్యా బాబు, లే ఓ నాయన, లేవయ్యా బాబు.
గుంటూరు వచ్చిందా? గుంటూరు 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 వచ్చిందా?
ఉంటురా వెళ్ళిపోయింది ఎప్పుడో.
వెళ్ళిపోయిందా? నాకెందుకు చెప్పలేదు అంకుల్?
జోకేశాను ఆయన, వెళ్ళిపోలేదు, వచ్చుద్ది.
జోకా? జోకు నాతో నీకు జోకేంది అంకుల్?
అరే నువ్వు నాకు కొడితే కొట్టావు కానీ మాటకు ఒకసారి ముందు ఒకసారి అంకుల్ అంకుల్ అరగరా, నాకన్నా 2 సంవత్సరాలు ముందే పుట్టినట్టున్నావు నువ్వు అసలు.
సరే అంకుల్, గుంటూరు వచ్చాక చెప్పండి.
నాకు ఈ అడిషనల్ సర్వీస్.
నువ్వు మారో.